తింటా రే అమ్మలో, తిని లడ్డు నువ్వు తినరా. అరే అమ్మలో
మమ్మల్ని
మమ్మీకి పెట్టు మరి, పెట్టరా. స్వీట్ తినదా అమ్మలు? అమ్మలు స్వీట్ తినదా? ఇది ఫ్రెండ్స్ అయితే మా మిస్సెస్కి నెత్తి నొప్పి లేస్తుంది అనుకుంటా. నార్మల్గా అయితే ఒంటి గంట అయితే నెత్తి నొప్పి లేస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఒంటి గంట పండుకుంటుంది. లడ్లు అట్లా కింద పడేకరా, కిస్మిస్ రా. అరే కిస్మిస్ అట్లా కింద పడేస్తారా రా?
ఇక్కడ
లేచి ప్రసాదం కాబట్టి కింద పడినా కానీ తీసుకోవచ్చు, ఏం కాదు. నార్మల్గా మన తినే తిండి అయితే కింద పడితే తినొద్దు, కానీ ప్రసాదం కాబట్టి ఏం కాదు. తిన్నవారా అమ్ములు? తిన్నదా లడ్డు? తిన్నదా?
ఇదిగో
ఎవరు పడ్డరు?
పడ్డది.
ఎప్పుడు?
ఇప్పుడు నువ్వు పోయినా?
నేను అన్నాను.
అదే ఉరుక్కుంటా పడ్డదా? జాగ్రత్త చూసుకోవాలా. తిన్నవా లడ్లు? ఎట్లుంది?
బాగుంది.
బాగుందా? ఇది తిన్నదా పొట్టిది లడ్డు?
ఇదే జ్వరం అవుతుంది.
తిన్నదా? కొంచెం తిన్నదా?
పోదామా?
పోదామారా అమ్మలు? నేను తింటా ఇక లడ్డు, నేను కూడా తింటా. అరే అమ్మలో పెద్దమ్మ లెక్క వస్తున్నావు రానవా? అగో పెద్ద మనిషి లెక్క ఎక్కుతున్నదిరా నాయన. అట్లా కింద పడతావురా, మెల్లగా నడువురా. పైదాకా ఎక్కుతావారా అట్లనే నడుచుకుంటా? అమ్మలో ఈ ముందుకు పోతే ఏదైతే ముందు ఉన్నదో ఫ్రెండ్స్, ఇక్కడ ముందర మన శివాలయము గుడి ఉంది. ముందుకెళ్తే మన శివాలయ గుడి. ఇక్కడ నుంచి మనం రైట్ తీసుకొని ఏదైతే మన మందిరము, గర్భ మందిరము, గుడి మందిరం ఏదైతుందో దాని లోపలికి వెళ్ళామనుకో మనం శివుని గుడి దగ్గరికి వెళ్తాము. దారా అమ్మలో.
శివాల గుడి దర్శనం చేసుకున్నావా? పోదామా?
ఏ ఇప్పుడు ఏడబోతాం ఇక, ఒకటవుతుంది. అది ఇప్పుడు లక్ష్మి అది పంటది, అది
ఏమన్నా వారు
మరి పంటది మరి. నేను అందుకే నేను
అనుకోమన్నాడా? శివుడు పోదామా?
నీ ఇష్టం లక్ష్మి. ఏడిపోతున్నా?
నీళ్ళు పట్టుకొస్తాం.
నీళ్ళ పోతున్నా, పోయిరాపో. అయితే శివుని గుడికి పోవచ్చు కానీ జర కాలు నొప్పి ఉంది కదనే, ఇక ఏం పోతాం.
కాలుకు కూడా రెస్ట్ ఉండాలి కదా. అయితే ఒకటి ఫ్రెండ్స్, నాకు వచ్చేసి నిన్న మొన్న సాయంత్రం యాక్సిడెంట్ అయింది, కాలుకు దెబ్బ తగిలింది. అందుకు మేము ఏదో మనము పానగండం నుంచి వచ్చామన్నట్టు, పానగండం నుంచి వచ్చాము, బయటకు వచ్చామన్నట్టు ఏదో సంతోషంతో. ఎందుకంటే ఆ దెబ్బలు అప్పుడు హెల్మెట్ ఉన్నది, హెల్మెట్ లేకపోతే స్పాట్ డెడ్ అవుతుండే. హెల్మెట్ ఉంది కాబట్టి బచాయించినాము. ఇక ప్రాణగండం దాటింది, ప్రాణగండం నుంచి బయటకు వచ్చామని ఏదో సంతోషంతో మా అమ్మ మేము అందరము యాదగిరిగుట్ట పోదామని నిర్ణయించుకొని మొన్న వచ్చేసి నిన్న సాయంత్రం నుంచి వచ్చినాం. కానీ కొంచెం కాళ్ళు పెయిన్ ఉన్నది. కాలు పెయిన్ తగ్గిందంటే ఆల్మోస్ట్ ఇక పెయిన్ ఆల్మోస్ట్ అన్నీ సెట్ అయిపోతుంది. ఒక చెస్ట్, ఒక కాలు మోకాళ్ళ పెయిన్ ఒకటి ఉన్నది. మోకాళ్ళ పెయిన్ సెట్ అయితే అన్నీ సెట్ అయిపోతాయి, కాలు సెట్ అయిపోతుంది. గుడి అయితే ఎక్సలెంట్ ఉంది ఫ్రెండ్స్, బాగుంది. ఇంకోటి ఈవినింగ్ మన స్వర్ణగిరికి వెళ్తాము. స్వర్ణగిరికి వెళ్ళిన తర్వాత అక్కడ నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్తాము. శివుని గుడి అయితే స్టార్టింగ్ అయితే బాగుంది. శివుని గుడి లోపల కూడా ఒకసారి చూస్తా ఫ్రెండ్స్. ఒకవేళ కాలు నొప్పి తక్కువైందంటే శివుని గుడికి లోపలికి వెళ్ళి చూస్తా.